అందరికీ నమస్కారం. అంటే అందరికీ ravivarma గారు అంటే ఏదో మంచి వైద్యం చేస్తాడు, నాలుగు ముక్కలు చెప్తాడు, నేర్పుతాడు అనుకుంటారు. నా ప్రయాణం ఇక్కడ దాకా రావడానికి, నా ముందు నేనేం చేయ చేయడానికి నా పూర్వీకులు మా పూర్వీకులు నాకు ఒక పెద్ద బాధ్యతని అప్పచెప్పి వెళ్ళారు. మా ఫాదరు, మా తాతగారు, తాతగారు తాతగారు వాళ్ళందరూ నా నాకు బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యతని అప్పచెప్పి వెళ్ళారు. సో ఈ బాధ్యతని నేను మరో కొంతకాలం ముందుకు తీసుకెళ్ళాలంటే చేయడం కోసం నాకు ఒక ప్రయత్నం ఇది. అదేంటంటే మా ఫ్యామిలీ హిస్టరీ చూద్దాం. పద్దెనిమిది వందల ముప్పై ఆరు అంటే ఎయిటీన్ థర్టీ సిక్స్ సెంచరీ అప్పుడు మా తాతగారు తాతగారు మా తాతగారు తాతగారు అంటే మా తాతగారు మా తాతగారు తండ్రి వాళ్ళ తండ్రి ఆయన గొట్టిముక్కల బహదూర్, గొట్టిముక్కల సుబ్బరాజు గారు. అంటే సంస్థానాధీశులు వీళ్ళందరూ. సంస్థానాలు ఉండేవి, చిన్న సైజు రాజ్యాలు ఉండేవి, కోటలు ఉండేవి. సంస్థానాల తర్వాత సంస్థానాలు ఉండేవి అన్నమాట. అందుకని దివాన్ గొట్టిముక్కల సుబ్బరాజు అని చెప్పేసి ఆయన పద్దెనిమిది ముప్పై ఆరులో మన మేము యాక్చువల్గా రాజులందరూ ఎక్కువ మంది రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళే, వచ్చి ఇక్కడక్కడ స్థిరపడ్డారు. ఏ ఊళ్ళో ఉన్నారో ఆ ఇంటి పేరు వచ్చిందన్నమాట. మా పూర్వీకులు ఏంటంటే అక్కడి నుంచి వచ్చి కృష్ణా జిల్లా దగ్గర గొట్టిముక్కలు అనే ఒక ఊరు ఉంది, ఆ ఊళ్ళో స్థిరపడ్డారు అనమాట అండి మా తాతగారు తాతగారు వాళ్ళ ఫ్యామిలీ. సో మా తాతగారు మా తాతగారు తాతగారు ఏంటంటే ఆయన మంచి రాజనీతి, వాస్తు, ఆస్ట్రాలజీ, పామిస్ట్రీ, ayurvedam అన్నిట్లో సిద్ధహస్తులు అన్నమాట. మల్ల యుద్ధం, కత్తి యుద్ధం, ద్వంద్వ యుద్ధం అన్నిట్లో ఆరితేరిన వ్యక్తి, అన్ని అన్ని కళల్లోనూ మంచి ఆరితేరిన వ్యక్తి అప్పట్లో. సో ఆయనకి ఏంటంటే మొగల్తూరు, తుని, రామచంద్రపురం ఈ మూడు సంస్థానాల రాజుల భార్యలు మేనత్తలు అన్నమాట. ముగ్గురు మేనత్తలు ఆయనకి. ఆ ముగ్గురు మేనత్తలు ఒకరు మొగల్తూరు అయితే, ఒకరు రామచంద్రపురం రాజావారి భార్య అయితే, ఇంకొకరు తుని రాజావారి భార్య. అప్పట్లో ఈ ముగ్గురు మేనత్తలు ఏం చేశారంటే పేకేరు రామచంద్ర రాజావారి మేనత్త కూతురిని వివాహం చేసి మా మా తాతగారు తాతకి అమ్మాయిని ఇచ్చి పేకేరు సంస్థానం ఇచ్చారు ఆయనకి. పేకేరులో ఒక సంస్థానం ఇచ్చారు, అది చూసుకున్నారు. తర్వాత తుని మేనత్త ఏం చేశారంటే వాళ్ళ ఫ్యామిలీ తుని వాళ్ళు తునికి దివాన్ చేశారు ఆయన్ని. చేసినప్పుడు తుని దగ్గర పెద్దిపాలెం అనే ఏరియాలో ఒక ఏడూరు మొక్కస ఐదు వేల ఎకరాలు వానికి అందరికీ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఒక ఐదు వేల ఎకరాలు ఆయనకి మొకాస ఇచ్చారన్నమాట, ఫారెస్ట్. అలాగే ఈ మూడు సంస్థానాలకి రాజవైద్యులైన వైద్యం కూడా ఈయన అండర్లో జరగాలి, అందరికీ ఆ ప్రజలందరికీ వైద్యం జరగాలి అనే కాన్సెప్ట్లో ఈయన పెట్టుకున్నారు. అదే ఈయనకి బాధ్యత అప్పచెప్పారు. సో ఇంతమందికి అందరికీ వైద్యం చేయాలంటే అందరికీ వైద్యం అందుబాటులో ఉండాలంటే, ఫ్రీగా అందాలంటే ఏం చేయాలి అనే ఒక కాన్సెప్ట్ చేసుకుని ఆయన ఒక ఔషధం, ఆయన నాలెడ్జ్ తోటి ఒక ఔషధం తయారు చేశారు. అదేంటంటే అప్పుడు మామూలుగా నవలోహ పాషాణ చింతామణి అనుకునే అనేవారు. దాని తర్వాత చిరాయమణిగా ఇంకో నామకరణం మా తాతగారు టైంలో చిరాయి నామకరణం చేశారు. దాని దాని లైఫ్ రెండు వేల సంవత్సరాలు కాబట్టి మేము దాన్ని మా ఫాదర్ అప్పటి నుంచి మేము దాన్ని సహస్రాయమణిగా మార్చాం. సహస్రాయమణి అది ఏదైనప్పటికీ ఏంటంటే అది ఎలా చేశారంటే వాళ్ళు మా తాతగారు తాతగారు ఫార్ములా నవలోహాలు, నవరత్నాలు, నవపాషాణాలు, నవగరళాలు, నవధాతువులు అలా అన్నింటినీ సేకరించి వాటన్నింటినీ ప్యూరిఫై ప్యూరిఫై చేసి వాటితో ఒక ఔషధం తయారు చేశారన్నమాట. అది చేయడానికి ఆయనతో పాటు నిష్ణాతులు కావాలి. దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఆ రోజుల్లోనే ఒక వంద మందిని సేకరించి ఆయన వంద మంది ఫ్యామిలీని పోషించి ఒక పదేళ్ళు కష్టపడితే ఆ మందు తయారైంది. దాని లైఫ్ రెండు వేల సంవత్సరాలు. ఆ సహస్రాయమణి లైఫ్ రెండు వేల సంవత్సరాలు. అయితే దానికి ఒక శాసనం ఆయన తయారు చేసినప్పుడు ఒక శాసనం ఏంటంటే, ఇది వారసత్వ సంపద కాదు, ఇదేం ఆస్తి పంపకాల పంపుకునేది కాదు, ఇది ఇది ప్రజల కోసం చేసాం కాబట్టి ఇది దీనికి అర్హుడెవడు, మన ఫ్యామిలీలో అర్హుడెవడు అని ఒక దానికి ఒక రూల్ పెట్టారన్నమాట. ఏం పెట్టారు? ఎవడైతే నిస్వార్థంగా వైద్యం చేస్తాడో, అంటే వైద్యం బాగా నేర్చుకుని ఎవరైతే నిస్వార్థంగా వైద్యం చేస్తాడో వాడే దీనికి అర్హుడు అని చెప్పేసి పెట్టారు. అప్పట్లో మా తాతగారు తాతగారు మా తాతగారు అన్నదమ్ములు చాలామంది ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఎవరు నేర్చుకోలేదు. మా తాతగారు తండ్రి గారు ఆయన పెద్ద నేర్చుకోలేదు. మా తాతగారు నేర్చుకున్నారు. మా తాతగారు తాతగారు మా తాతగారు వైద్యం నేర్చుకున్నారు. ఈయన చాలా ఆనెస్ట్గా ఉండేవారు. సో ఈయన వైద్యం నేర్చుకున్నారు బాగా. నేర్చుకున్నప్పుడు ఇంకా ఈయన ఒక్కరే అంతమందిలో. అప్పట్లో మా తాతగారు తాతగారు తయారు చేసిన ఉద్దేశం ఏంటంటే, తయారు చేయడానికి కారణం, ఉద్దేశం, దాని పర్పస్ ఏంటంటే, దాన్ని అమావాస్యకి పౌర్ణమికి అభిషేకం చేసి, అమావాస్యకి తేనెతో అభిషేకం చేసి ఆ తేనెతో తీసుకుంటే అంటే దీర్ఘకాల వ్యాధులు తగ్గడం, ప్లస్ జబ్బులు రాకుండా ఉండడం కోసం, ఇమ్యూనిటీ పెంచడం కోసం అది అలా అన్ని మూడు చోట్ల ఫ్రీగా ఇచ్చేవారు అనమాట అండి. అలాగే పౌర్ణమికి పాలతో అభిషేకం చేసి ఆ పాలను తీసుకొచ్చి పాయసం చేసి పాయసం వండి పాయసాన్ని అందరికీ ఫ్రీగా ఇవ్వడం పెట్టేవారు అండి. అయితే ఏంటంటే అసలు జబ్బులు రాకుండా ఉండడం కోసం కనిపెట్టిన ఇది అనమాట. రెండు, జబ్బులు ఉన్న వాళ్ళు కూడా అది వేసుకుంటే రాకుండా ఉంటాయి, తగ్గుతాయి, తొందరగా తగ్గుతాయి, తొందరగా క్యూర్ అవుతాయి. అది దాని కాన్సెప్ట్. అది దాని ప్రసాదంలాగా తీర్థంలాగా ఇవ్వడం జరిగేది. ఎవరన్నా బాగా అన్కాన్షియస్ అయిపోతే వాళ్ళకి డైరెక్ట్గా కొంచెం తేనెలో తీసి వేసేవారు, వేయంగానే లేచి కూర్చున్నారు అనమాట.
దాంతోపాటు ఈ మిగతా మెడిసిన్స్ ఉండేవి, సపోర్ట్ మెడిసిన్స్. ఆ మెడిసిన్స్ అన్నీ కూడా ఎప్పుడు ఫ్రీగా అప్పటి నుంచి పేషెంట్స్కి వచ్చిన వాళ్ళ నుంచి భోజనం పెట్టి మందు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ దారికి డబ్బులు ఇచ్చి పంపించేవారు. మా తాతగారి వరకు ఇంచుమించు మా ఫాదర్ వరకు అలాగే జరిగింది. అది మా తాతగారు నేర్చుకున్నారు. మా తాతగారి దగ్గర మా మొత్తం అందరిలో చివరికి మా తాతగారి దగ్గరికి వచ్చింది. మా తాతగారు బాగా నేర్చుకున్నారని ఆయనకి అది ఆయనకి ఆయన చేతికి వచ్చింది. ఆ తర్వాత మా ఫాదర్స్ ఐదుగురు, ఫాదరు బ్రదర్స్ అందరూ ఐదుగురు, అప్పచెల్లెలు ముగ్గురు, ఎనమండుగురు మొత్తం మా ఫాదర్ ఫ్యామిలీ. ఎనమండుగురులో మళ్ళీ మా ఫాదర్ ఒక్కరే వైద్యం నేర్చుకున్నారు, ఈయనే వైద్యం చేసేవారు. కాబట్టి మా తాతగారు లాస్ట్ మినిట్లో మళ్ళీ మా ఫాదర్ చేతిలో పెట్టారు. పెట్టిన తర్వాత మా ఫాదర్ దాన్ని ఫాలో అయ్యారు. సో మేము ఊహొచ్చి మేము వైద్యం నేర్చుకుని మేము బయటకు వచ్చేటప్పటికి మాకున్న ఐదు వేల ఎకరాలు పోయి జీరో అయిపోయింది, మైనస్లోకి వెళ్ళిపోయాం. ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆ స్టేజ్లో ఉన్న ఉన్నప్పుడు నేను నేను వైద్యం నేర్చుకుని నా ఊహ వచ్చేటప్పుడు నాకు ఏమీ లేదు, జీరో, అన్నీ పోయాయి. అప్పటి వరకు సింగిల్ పైసా తీసుకోకుండా మా ఫాదర్ అలా వైద్యం చేశారు. భోజనాలు పెట్టేవారు, వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఖర్చు ఇచ్చి పంపించేవారు. అంతలా జరిగింది. ఇంకా మేము వచ్చాక ఏం చేసామంటే ఈ వైద్యం బతకాలి అంటే సో ఉన్న వాళ్ళదే తీసుకుని లేని వాళ్ళకి ఫ్రీగా ఇద్దాం అనే కాన్సెప్ట్ పెట్టాం. పెట్టి ఇప్పటికీ అదే నడిపిస్తుంది. అయితే మా ఫాదరు అప్పచెల్లెలు ముగ్గురు, అన్నదమ్ములు ఒక నలుగురు, ఎనిమిదిగురులో మా చిన్నాన్నగారు కొంత వైద్యం చేసేవారు, మా మేనత్త కొంత చేసేవారు. సో ఈ ముగ్గురు చేస్తూ మా ఫాదర్ ఎక్కువ చేసేవారు అండి. అందుకని మళ్ళీ అది మా ఫాదర్ చేతికి వచ్చింది. మా మేనత్త పిల్లలు, మా చిన్నాన్న పెదనాన్న పిల్లలు ఎవరు ఎవరు వైద్యం చేయట్లేదు, నేను చేసేవాడు నేను ఒక్కడినే. ఆ టైంలో ఏంటంటే చివరికి మా ఫాదరు టైంలో మా ఫాదర్ తర్వాత ఇంకెవరు అంటే నేను ఒక్కనే కనిపించాను అనమాట, నేనే చేసేవాడిని. అందుకేంటంటే యాక్చువల్గా నాకు వైద్యం నేర్చుకున్నాను, కానీ నా హాబీ ఏంటంటే ఎంతసేపు నేను ఆర్టిస్ట్ని, చాలాసార్లు చెప్పాను. నేను ఎప్పుడో సినిమాలు, ఆర్ట్ ఆర్ట్ సెట్టింగులు అవి నాకు చాలా సరదా అనమాట. అందుకని ఏదో సినీ ఫీల్డ్లోకి వెళ్ళిపోదామని అనుకునేవాడిని. నెక్స్ట్ దీన్ని నెక్స్ట్ తరానికి అందించగలిగే వ్యక్తి నేను ఒక్కడినే, కాబట్టి నేను ఇటు రావడం కరెక్ట్ అనే ఆ చిన్న థాట్తో నేను అదంతా వదిలేసుకుని ఇటు వచ్చాను. సో ఆ రోజు నా నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు దాకా మీరు ఏమనుకుంటున్నారంటే ravivarma గారు అంటే ఏముంది, చక్కగా వంటల గురించి బాగా చెప్తారు, మొక్కల గురించి బాగా చెప్తారు, అడవిలో తిప్పుతారు, క్యాంపులు పెడతారు, మందులు ఇస్తారు, ఎక్కడ తగ్గిన దానికి పరిష్కారం చూపించగలరు. సో ఆయన మొత్తం వైద్యం చేయడం కోసం పుట్టాడు, వైద్యమే అందరికీ వైద్యం చేస్తాడు, అందరినీ బాగుపడతాడు, ఆయన ఆశయం అది అని అనుకుంటారు మామూలుగా. మా పూర్వీకులు ఏదైతే తయారు చేశారో దాని లైఫ్ ఇంకా పద్దెనిమిది వందల సంవత్సరాలు ఉంది. సో దాన్ని పద్దెనిమిది వందల సంవత్సరాల వరకు దాన్ని అందించాలి అంటే ఏం చేయాలి నేను? నా తర్వాత నా వారసులకి ఇవ్వాలా? ఇది వారసత్వ సంపద కాదు. మాకు ఫస్ట్ ఫస్ట్ మా పూర్వీకులు చెప్పింది ఒకటే, ఇది వారసత్వ సంపద కాదు, ఇది పబ్లిక్, ప్రజలది, ప్రజల కోసం చేశాం. సో ప్రజలకే అందాలి అనే కాన్సెప్ట్. సో తర్వాత తరాలకి అందాలి అంటే నేనేం చేయాలి చేయాలంటే అప్పుడు నేను అనుకున్నది ఏంటి, నా నా లక్ష్యం ఏంటంటే, సో ఆఖరికి మా తాతగారు చనిపోతూ మా ఫాదర్ చేతికిచ్చారు. మా ఫాదర్ చనిపోతూ చివరిన అది నా చేతికి ఇచ్చారు. సో ఇచ్చిన తర్వాత నా నా బాధ్యత ఇంకా రెట్టింపైంది. సో పద్దెనిమిది వందల సంవత్సరాలు దీన్ని పంపించాలి అంటే దాన్ని ఏం చేయాలి నేను? సో దాని విశేషం ఏంటంటే అది ఏ అనుపానం మారిస్తే, ఒక్కొక్క అనుపానం మారుస్తుంటే ఒక్కొక్క డిసీజ్ మీద బాగా పనిచేస్తుంటాం అన్నమాట, దాని ఎఫెక్ట్ పనిచేస్తుంటాం. మామూలుగా జనరల్గా పాలు, పౌర్ణమికి పాలతో పాయసం, అమావాస్యకి తేనెతో తీర్థం ఇస్తే జనరల్గా బాడీలో ఇమ్యూనిటీ బిల్డ్ అయ్యి చాలా జబ్బులు తగ్గిన వాళ్ళు ఉన్నారు. చాలామంది పౌర్ణమి పాయసం తిన్న వాళ్ళు మాత్రం చాలా, నేను పాతికేళ్ళ నుంచి చూస్తాను, కొన్ని లక్షల మందికి ఇచ్చాం. అందులో కొన్ని లక్షల మంది రిపోర్ట్ ఏంటంటే ఆస్తమా, గుండె జబ్బులు పూర్తిగా తగ్గిపోయిన వాళ్ళు ఎంతోమంది నాకు ప్రాక్టికల్గా చెప్పిన ఉన్నారు. అవి తెలిసిపోతాయి కదా, ఆస్తమా అంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇంకోటి ఇంకోటి మేము చెప్పలేం కానీ ప్రాక్టికల్గా. సో వాళ్ళ ఫీల్ తగ్గిపోయింది దీన్ని వాడడం వల్ల, మా పిల్లలకైతే బాగా తగ్గిపోయిందని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో అది మేము ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాం, అది వేరే విషయం.